హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి సామెతలు అనేటువంటి KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. జతపరచండి. ఇక్కడ వచ్చేసి చూద్దాము. దూరపు కొండలు నునుపు, సంతోషమే సగం బలం, కోటి విద్యలు కూటి కొరకే, పోరు నష్టం పొందు లాభం. ఇక్కడ వచ్చేసి క్రింద ఇవ్వబడినటువంటి పదాల ఆధారంగా సామెతలను చెప్పండి. పిట్ట కొంచెం కూతగనం, కాకి ముద్దు కా కాకి పిల్ల కాకికి ముద్దు, గోరంత దీపం కొండంత వెలుగు, పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది, ఇంట గెలిచి రచ్చ గెలువు. ఖాళీలను సరైనటువంటి ఖాళీలను పదాలతో నింపండి. ఎంత చెట్టుకు అంత గాలి, ఇది రెండవది నాకు తెలియలేదు. ఉన్న ఊరు కన్న తల్లి లాంటిది. సామెతలను సరిచేసి రాయండి. తన్నితే బూరెల గంపలో పడ్డట్టు, పిట్ట కొంచెం కూతగనం, ఎంత చెట్టుకు అంత గాలి, దూరపు కొండలు నునుపు, పోరు నష్టం పొందు లాభం, మనసుంటే మార్గం ఉంటుంది, సంతోషమే సగం బలం, నిదానమే ప్రధానం. చిత్రం ఆధారంగా సామెతలు రాయండి. దొంగకి తేలు కుట్టినట్లు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ, కొనేది వంకాయ కొసరేది గుమ్మడికాయ, గోరంత దీపం కొండంత వెలుగు, ఎంత చెట్టుకు అంత గాలి, నిండుకుండ తొణకదు. ఇక్కడ ఒత్తు పదాలను రాయండి. కాకి కా ఒత్తు ఉన్నటువంటి పదాలు అక్క, చెక్క, కుక్క, నక్క, రెక్క, డెక్క. తర్వాత వచ్చేసి గాకి గా ఒత్తు ఉన్నటువంటి పదాలు వచ్చేసి మొగ్గ, రగ్గు, బుగ్గ, మొగ్ మగ్గు, విగ్గు, దగ్గు. టాకి టా ఒత్తు ఉన్నటువంటి పదాలు తట్ట, పొట్ట, రెట్ట, బుట్ట, తట్ట, కుట్ట, కట్ట, సారీ పట్ట, కట్ట. తర్వాత వచ్చేసి డాకి డా ఒత్తు ఉన్నటువంటి పదాలు గడ్డ, లడ్డు, రోడ్డు, జిడ్డు, తెడ్డు, బిడ్డ. తాకి తావొత్తున్నటువంటి పదాలు నత్త, చెత్త, పత్తి, చిత్త, నత్త. తర్వాత వచ్చేసి దాకి దావొత్తున్నటువంటి పదాలు అద్దము, పద్దు, ముద్ద, మిద్దె, శ్రద్ధ, రద్దు. నాకి నావొత్తు ఉన్నటువంటి పదాలు అన్న, జొన్న, నాన్న, వెన్న, మిన్న, మిన్ను. తర్వాత వచ్చేసి పాకి పావొత్తున్నటువంటి పదాలు కప్ప, రెప్ప, గొప్ప, చిప్ప, ఒప్పు, తప్పు. తర్వాత వచ్చేసి బాకి బావొత్తున్నటువంటి పదాలు దిబ్బ, దెబ్బ, రుబ్బు, సుబ్బు, బొబ్బ, బల్బు. తర్వాత వచ్చేసి మాకి మావొత్తున్నటువంటి పదాలు అమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ, కాకమ్మ, కొమ్ము, దుమ్ము. తర్వాత వచ్చేసి కొన్ని క్రింది పటాన్ని ఆధారంగా సొంత వాక్యాలు అనేటువంటిది రాయండి. ఇక్కడ ఉన్నటువంటి సింహం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సింహము అడవిలో నివసిస్తుంది. సింహానికి జూలు ఎక్కువగా ఉంటాయి, అంటే గడ్డం మాదిరిగా ఉంటుందన్నమాట, దాన్ని జూలు అంటారు. తర్వాత వచ్చేసి సింహాన్ని ఒకరోజు రాజు వేట ఆడ ఆడడానికి అడవికి వచ్చాడు. సింహము రాజు పైన పంజా తో కొట్టబోయింది. సింహము యొక్క గర్జన విని రాజు పారిపోయాడు. సింహము గుహలోనికి వెళ్ళిపోయింది. సో ఈ విధంగా వచ్చేసి ఒక చిన్న కథని అల్లి మనము రాయొచ్చు అనమాట.